నమస్తే, welcome to Chakri T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించండని పీసీసీ అధ్యక్షుడిగా లేఖ రాసి డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఏమైంది? నూట రెండు మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. గచ్చిబౌలి హెచ్సియు గేటు ముందు విద్యార్థుల ఆందోళన. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ అధికారులు పర్మిషన్ లేనటువంటి షెడ్లను ఈరోజు కూల్చివేశారు. సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణిని కూడా వేలంలో పాల్గొనడని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి గాని, ఆయనకి వంత పాడుతున్న బీజేపీ గాని ఒక్క మాట చెప్పాలి. రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించండి అని పీసీసీ అధ్యక్షుడిగా లేఖ రాసి డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఏమైంది? ఎందుకు ఇవాళ ముఖ్యమంత్రి వేలం పాటలో మేము పాల్గొంటామనే మాట చెప్తున్నారు? బీఆర్ఎస్ రక్షణ కవచమని నేను ఊరికే అనడం లేదు. తొమ్మిదిన్నర ఏండ్లు కేంద్ర ప్రభుత్వం మా మెడ మీద కత్తి పెట్టినా కూడా బొగ్గు గన్లు వేలం వేయకుండా కాపాడాం కేటీఆర్.
సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఇవాళ ఆయనకు వంత పాడుతున్న బీజేపీ కానీ ఒక మాట చెప్పాలి. ఏమైంది మరి రేవంత్ రెడ్డి గారి లేఖ? రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు కోల్ బ్లాక్స్ కేటాయించండి సింగరేణికని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఇలా ఏం మారింది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు? బీఆర్ఎస్ రక్షణ కవచమని నేను ఊరికే అనడం లేదు. తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నరేళ్ళు కేంద్ర ప్రభుత్వం మా మెడ మీద కత్తి పెట్టినా మేము ఈ బొగ్గు గనులు ఆక్షన్ కాకుండా చూసి.
కందుకూరు మండల సర్వసభ్య సమావేశ మందిరం కందుకూరు మండల కేంద్రంలో మండల పరిధిలో మంజూరైన నూట రెండు మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన M L A Sabitha Indra Reddy. File name Kalyana Lakshmi Shaadi Mubarak చెక్కుల లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తులం బంగారం అప్పు అని సవాలు విసిరిన మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకుంటున్న లబ్ధిదారులందరికీ కొత్తగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తులం బంగారం అప్పుగా ఉందని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ తులం బంగారం వెంబడే అందరికీ అందజేయాలని సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు.
అదేవిధంగా మహేశ్వరం నియోజకవర్గంలో కందుకూరు మండలం ప్రాంతంలో మెడికల్ కాలేజీతో పాటు హాస్పిటల్ గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయి శంకుస్థాపన చేశారు. కాబట్టి ఇక్కడే తొందరగా ఏర్పాటు అయ్యే విధంగా చూడాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఇక్కడున్న ప్రజలు హైదరాబాద్ కు వెళ్లకుండా ఈ ప్రాంతంలో ఒక పెద్ద ఆసుపత్రి ఉంటే ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటుందని తొందరగా మొదలుపెట్టి పూర్తి చేయాలని ప్రభుత్వానికి కోరారు.
ఈ ఏర్పాట్లను చేసిన రెవెన్యూ సిబ్బందికి, అధికారులకు మరియు ఎంపీటీ మాజీ సర్పంచులు, వివిధ గ్రామాలకు సంబంధించిన అన్ని పార్టీల.
అంటే ఆ ఫార్మా కంపెనీలు రావాలి, కంపెనీలలో మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. అదే కోరుతున్నాయి ప్రభుత్వాన్ని. దయచేసి కేసీఆర్ నిశాన చెడిపేయాలనే ఆలోచనతో ఇవన్నీ పక్కన పెట్టొద్దని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వేదిక మీద నుండి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లయితే తహసీల్దార్ గారు మీరు ఇక్కడే ఉన్నారు. ఫార్మాలో భూములు పోయిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చినాం. వన్ వీక్ లోపల ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాను మీకు. అవి ఇమీడియట్గా పొజిషన్ చూపించాలి. కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పాను, ఏ ఆయన అగ్రీడ్ అయి ఉన్నారు, మీకు కూడా నోటీస్ వచ్చి ఉంటుంది. అట్లీస్ట్ ఒక పదిహేను రోజులలో కనీసం వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్న గవర్నమెంట్లో అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ భూములు ఏవైతే పోయినా, ఇంతకుముందు మనము కొంత భూములు తీసుకున్న దగ్గర అక్కడక్కడ ఆకుల మైలారం కానీ అక్కడ కానీ పిఓటి కింద తీసుకున్న కేసీఆర్ గారు నిశానా చెప్పేస్తామన్న వాళ్ళు నీళ్ళు బంద్ చేస్తారా? చేయలేరు కదా. ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా మంచినీళ్ళు ఇవ్వాల్సిందే. ఇంకా బాగా చేయాలి, ఇంకా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఇంకొక విషయం కూడా తీసుకున్నారు కేసీఆర్ గారు. ముఖ్యంగా ఆడబిడ్డలందరూ కూడా చదివించడానికి ఎన్నికి పోతూ ఉంటారు. అబ్బాయిలను చదివేదానిలే ఖర్చులు ఎక్కువవుతున్నాయి, ఆడపిల్ల చాలా చదివింది అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా గురుకులాలు పెట్టినప్పుడు గురుకులాలు ఒక పై వెయ్యి పైన గురుకులాలు పెడితే ఆరు వందల పైన అమ్మాయిలకే పెట్టారు గురుకులాలు. గురుకులాలలో ఉండి చదివిస్తారు, తల్లిదండ్రులు కష్టం కాకుండా. మళ్ళీ అక్కడిక్కడ పంపించాలి. ఇప్పుడు ఒక ఊరికి వెళ్ళి ఇంకా ఊరికి పంపించాలంటే ఆ పిల్ల ఇంటికి వచ్చిందాక మనకు భయమే ఉంటుంది, ఎప్పుడు వస్తుందో ఎట్లా వస్తుందో పిల్ల చదువుకునిక పోయిందని. అదే హాస్టల్ ఉంటే నిమ్మడంగా ఉంటారు, టీచర్లు ఉంటారు, చూసుకుంటారు, నిమ్మడంగా ఉంటారు. సో వాళ్ళ టీం అందరికీ కూడా కింద నుండి పై వరకు ఈరోజు చెక్ అందుకోబోతున్నా మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. జ్యోతి మాట్లాడిన దాంట్లో నాకు ఏమర్థమైందంటే, ఒక్కొక్క చెక్ ఎంబడి తులం బంగారం ఇద్దామని మా టర్మ్ ఉన్నప్పుడే ఇస్తాం మేము అనుకున్నాం, ఇవ్వకపోతే మనం ఒకటే బాధ మేడం, తర్వాతనైనా ఇవ్వండి అంటున్నారు. కానీ నేనేమంటానంటే ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన తర్వాత బంగారం ఇస్తున్నారు కదా, మరి మీకు అందరికి తులం బంగారం బాకీ అన్నట్టే కదా, బా బాకీ అన్నట్టు ఆ తులం బంగారం. సో చాలా సంతోషం. కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే పెట్టున్నారు, ఒక ఇంటికి అన్నగానో, ఒక ఇంటికి తమ్ముడుగానో, ఆడబిడ్డకి మేనమామగానో పెళ్ళైతే చాలు ఆడబిడ్డకి లక్ష రూపాయలు ప్రభుత్వం నుండి ఇవ్వాలి. పైరవీలకు తావు లేకుండా నేరుగా వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకు ఇంటికి పోయేటట్టు చెక్ ఇచ్చే.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీహెచ్డీ ఎంట్రన్స్ పరీక్షను వేరుగా నిర్వహించాలని విద్యార్థులు నిరసన. పలు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్సియు గేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు.
It's a slab On the face of Modi government. Around nine lakhs students from N T A NET, U G C NET. That's the reason examination not based on N T A, but they have to conduct their own examination. That is our prime demand of this University of Hyderabad and Government of India. Immediately they must problematic because there is no vernacular language in NEET examination. All these N T A conducted examination, they are not implementing vernacular language. This is one side.
సందర్భంగా బహుజన్ స్టూడెంట్ ఫ్రంట్ మరియు మిగతా ఇతర ఏఐఓబిసి, తర్వాత ఏఎస్ఏ, డిఎస్యు మరియు అన్ని విద్యార్థి సంఘాలన్నీ కూడా హెచ్సి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వన్ ఎగ్జామ్ వన్ నేషన్ ఏదైతే జరుగుతుందో వాళ్ళు ఈ ఎన్టీఏ అనేటటువంటి బోర్డును వెంటనే రద్దు చేసి ఆ బోర్డు పెట్టడమే అప్రజాస్వామికం. ఎందుకంటే మా యూనివర్సిటీకి స్వయంగా మా ఎగ్జామ్ మా మా ప్రొఫెసర్లు పెట్టుకొని మా యూనివర్సిటీ పెట్టుకొని నిర్వహించుకునే పరిస్థితి ఉన్నది. దానికి కారణాలు ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా కింది కులాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా ఆ ఎగ్జామ్ నిర్వహించేది. దాన్ని కాలరాస్తూ దాన్ని తీసేస్తూ ఎన్టీఏ బోర్డు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నది. అదేవిధంగా భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన కేవలం రాజ్యాంగం వల్ల వచ్చినటువంటి విద్యను కూడా వాళ్ళు మళ్ళీ మరుధర్మంలోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారని మాకు అనుమానం కలుగుతున్నది. కాబట్టి ఇది అప్రజాస్వామిక చర్యలు. భారతదేశ వ్యాప్తంగా యూనివర్సిటీల మీద దెబ్బ కొట్టడము, యూనివర్సిటీలకు ఉండేటటువంటి స్వయం అధికారాన్ని తీసుకొని వాళ్ళ చేతుల్లోకి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు యూనివర్సిటీల మీద బలవంతపు చర్యలకు పాల్పడుతూ ఇలా ఎన్టీఏ పేరు ఎన్టీఏనే ఎగ్జామ్ పెట్టాలి, యూనివర్సిటీలు ఎవరికి వాళ్ళు ఎగ్జామ్ పెట్టుకోవద్దని చెప్పడం అంటే ఈ కింది కులాలను విద్యలోనికి రానియకుండా అడ్డుకోవడమే. ఇలాంటి యూనివర్సిటీస్లోకి కింది కులాలు మళ్ళీ రావద్దని చెప్పి మమ్మల్ని వెనక్కి నెట్టే ప్రయత్నమే చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరు కూడా మనోస్థైర్యాన్ని కోల్పోవద్దు. పోరాటాలు మనకు కొత్త కాదు కాబట్టి మనం పోరాడి సాధించుకుందాం, ఖచ్చితంగా దీనికోసం నిలబడదాం. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదం చేసి ఎన్టీఏ బోర్డు రద్దయిన దాకా మనం పోరాటం చేస్తూనే ఉందామని చెప్తూ అందరూ పోరాటానికి సిద్ధపడాలని చెప్తూ డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాం యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ తరఫు నుండి. Thank.
Maheshwaram నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ అధికారులు పర్మిషన్లు లేనటువంటి షెడ్లను ఈరోజు కూల్చివేశారు. కూల్చివేతలో భాగంగా ఈరోజు పందెంకోడి షాప్ యజమానిరాలు మాట్లాడుతూ అన్యాయంగా మా షెడ్డు ఎందుకు కూల్చివేస్తున్నారంటూ అధికారులకు ప్రశ్నించారు. అనంతరం ఆ ప్రదేశంలో కొద్దిగా గొడవ జరిగింది.
ఇవాళ ఇష్యూ మా మాట కూడా వినాలి సార్. మీరు మీ డిపార్ట్మెంట్ సార్, మీ డిపార్ట్మెంట్ పెద్దోళ్ళు కొంత చెప్పించుకోకూడదు మీరు.
మీరు వినండి, ఒక నిమిషం, నేను కోర్టుకి వేసాను, కోర్టులో నడుస్తుంది. ఫిఫ్టీన్ డేస్ ఆర్డర్ టైం అని చెప్పాడు జడ్జి. ఎవరిని కలవమన్నాడంటే సెక్రటేరియట్ లో ఒక అతన్ని ప్రవేశపెట్టమన్నా. నిన్న నేను వెళ్ళాను కోర్టుకి,
చూసి రావాలి, మీరు రాకూడదు సార్. మీరు చూసే రావాలి. పెద్దోళ్ళు పెద్దోళ్ళు మీరు చూసే రావాలి.
నాకు తెలుసు.
వాళ్ళు చెప్పారని కాదు, ఎవరో మాటలు చెప్తూ కాదు.
టీపీఓ వచ్చాడు, టీపీఓ వచ్చాడు, టీపీఓ పిలిపించి అడగండి, టీపీఓ వచ్చాడా లేదా? టీపీని అడిగారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆయన ఏం చెప్పాడో తెలుసా? ఇంతమంది కాదు సార్, అందరూ ఓనర్ కాదు,
సార్.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. అందరు ఓనర్లు ఈడ మాట్లాడిన ప్రతి ఒక్కరు ఓనర్ కాదు. బుచ్చిరాములు గారు, పద్ధతి ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
మీరు ఇష్యూ చేయకండి ప్లీజ్ సార్, మీరు ఇష్యూ చేయకండి సార్. మీరు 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 ఎందుకు ఇలా చేస్తారు?
మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు.
మీరు ఎందుకు? నేనేం చేస్తలేదు. మీరు సార్, మీరు ఆర్డర్ ఇవ్వలే కదా సార్.
ఓనర్ ఎవరు? ఓనర్ ఎవరు?
రెండు ప్లాట్లు నావే, నా ప్లాట్.
మరి నువ్వే మాట్లాడు, నువ్వు పేపర్లు తీసుకొని రా, నువ్వు పేపర్లు తీసుకొని వచ్చి మాట్లాడు.
మరి మాట్లాడుతున్నా కదా, మాట్లాడుతా. అన్ని అన్నీ సార్, అన్ని పేపర్లు నువ్వు అన్నీ ఉన్నాయి సార్.
అమ్మ నువ్వు మాకు, అమ్మ నువ్వు మాకు. ఈమె ఎవరు? ఈమె ఎవరు? ఈమె ఎంతమంది ఓనర్లు ఉంటారు?
అరే ఈమెకే రెంట్కి ఇచ్చినాం మేము, రెంట్కి ఇచ్చిర్రు ఆమె, ఆమె రెంట్కి ఇచ్చిర్రు సార్.
అమ్మ దూరం ఉండి మాట్లాడు, అమ్మ దూరం జరిగి మాట్లాడు, అమ్మ దూరంగా జరిగి మాట్లాడు.
చెప్పండమ్మా.
హాయ్ అండి, నా పేరు కోటేశ్వరి. నేను లెవెన్ ఇయర్స్ ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేశాను చైతన్య కాలేజ్లో. లాక్డౌన్ టైంలో ఏంటంటే కాలేజెస్ మీద కొంచెం ఎఫెక్ట్ పడింది కాబట్టి నేను ఈ బిజినెస్ మార్ట్ నేను చూస్ చేసుకున్నాను. పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ ఇక్కడ నంది హిల్స్ మీర్పేటలో గత ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ రన్ చేస్తున్నాను. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నేను గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ రన్ చేస్తుంటే ఒక మహిళ అయి ఉండి నేను ఇక్కడ పది మందికి ఉపాధి కల్పిస్తూ ఈరోజు పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ అంటే ఎంతో నేను పేరు ప్రఖ్యాత గాయించుకున్నాను. అంత మంచి పేరు ఉన్న ఈరోజు పాటాల్ పర్మిషన్స్ అండ్ లేబర్ లైసెన్స్ మొత్తం ట్రేడ్ మార్క్తో సహా గత ఐదు సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉన్నాయండి. ఇవన్నీ ఐదు సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉంటున్నాయి. దీని మీద కావాలని కక్షపూరితంగా అతను ఈ షెడ్డుకు పర్మిషన్ లేదు, దీన్ని నెంబర్ ఇవ్వండి అని చెప్పి షెడ్ నెంబర్ షెడ్ నుంచి షెడ్ కూడా నేను పర్మిషన్ కావాలి అని నేను అప్లై చేయడం జరిగింది.
ము- మున్సిపల్ వాళ్ళు మరి ఆ, మీకు నోటీసులు ఇచ్చారంట కదా! నోటీసులు మీరు తీసుకున్నాక కూడా అంటే దానికి రిప్లై ఏమైనా ఇచ్చారా ఏంటి?
మున్సిపల్ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఓనర్కి ఇచ్చారు సార్. ఇది ప్లాట్ శ్రీనివాస్ రెడ్డి గారిది, కానీ పది సంవత్సరాల అగ్రిమెంట్ నా దగ్గరే ఉంది. టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ నేను రాసుకొని శ్రీనివాస్ రెడ్డి గారి నుంచి నేను ఇక్కడ బిజినెస్ రన్ చేయడం జరుగుతుంది. ఈ పందెంకోడి షాప్ నుంచి ఎటువంటి నోటీస్ అయితే నాకు రాలేదు సార్.
సికింద్రాబాద్ కోచింగ్ డిపోకు సంబంధించిన వాషింగ్ లైన్లో ఈరోజు అనగా ఇరవై జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఉదయం సుమారు పది గంటల ముప్పై నిమిషాలకు మెయింటెనెన్స్ కోసం నిలిచి ఉన్న ప్యాంట్రీ కార్ క్లోచో మంటలు చెలరేగాయి. కోచ్ మెయింటెనెన్స్ సిబ్బంది కోచ్ నుండి పొగలు రావడాన్ని గమనించిన వెంటనే సంబంధిత అధికారికి సమాచారం అందించారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ అగ్నిమాపక అధికారులకు కూడా సమాచారం అందజేశారు. షన్లోని రైల్వే సిబ్బంది వెనువెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అందుబాటులో ఉన్న అగ్నిమాపక పరికరాలతో మంటలను అదుపు చేశారు. అదే సమయంలో మంటలు ఇతర కోచ్లకు వ్యాపించకుండా అగ్నికి గురైన కోచ్ను ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇతర కోచ్ల నుండి వేరు చేయడం జరిగింది. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పరిస్థితి అదుపులోకి వచ్చింది. దక్షిణ మధ్య railway general manager Shri Arun Kumar Jain Secunderabad coach maintenance washing లైన్లోని అగ్నికి గురైన ప్యాంట్రీ కార్ కోచ్ను సందర్శించారు. తదుపరి అగ్ని ప్రమాద సంఘటనకు సంబంధించిన అంశాలపై సమీక్షించి భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని డివిజనల్ అధికారులను ఆదేశించారు. Secunderabad division divisional railway manager Shri Bharatesh Kumar Jain జరిగిన ఘటనపై జనరల్ మేనేజర్ కు వివరించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న గ్రూప్ రెండు మూడులలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద గురువారం నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో వందలాది మంది నిరుద్యోగులతో కలిసి గిరిజన వ్యక్తం చేశారు. ఇందిరా పార్క్ వద్ద జరిగిన కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణయ్య, మాజీ చైర్మన్లు ఎర్రుల శ్రీనివాస్, గెల్లు శ్రీనివాసులు హాజరై మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రూప్ రెండు, గ్రూప్ మూడు ఉద్యోగాలను పెంచి నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నేను నిరుద్యోగిని, పూటకు లేని వేటగాన్ని, పూటకు పేదరికం నాకు కొత్త కాదు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచితే మనం ఎంపీలు అడగలేదు, మాకు గ్రూప్ టూ పోస్టులు పెంచండి సార్, సార్ మాకు గ్రూప్ టూ పోస్టులు పెంచండి sir. Thank you so much.
Vinod sir ఈ సందర్భంగా మాట్లాడాలని కోరుతున్నాం. Group one, group two, group three అవ్వాలని కోరుతున్నాం.
విద్యార్థి మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడ వచ్చే పార్టీ నేతలకు సామాజిక తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థి మిత్రులారా, నేను మొదటి నుండి చెప్తున్నాను, ఈ తెలంగాణ తెచ్చింది విద్యార్థి లోకమే. నా హీరోలు తెలంగాణ విద్యార్థులే. విద్యార్థి అమర
పదహారులో మండలాలైనాయి, రెండు వేల పదిహేడులో మండలాలైనాయి, రెండు వేల పంతొమ్మిదిలో రెండు మండలాలు చేసిరు. ఇందులో మండలాలలో ఉండే డిప్యూటీ తహసీల్దార్ల ఖాళీలెన్ని, ఇక్కడ ఉన్న సబ్ రిజిస్ట్రార్లు ఎన్ని, సిద్దిపేట జిల్లా గురించి సమాచారం సేకరించిన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు డీటీలు ఎంతమంది ఉన్నారు అనేది సీనియర్ అసిస్టెంట్లకు డిప్యుటేషన్ పైన ఇచ్చిర్రు.
గ్రూప్ ఫోర్ పోస్టుల సంఖ్య పెంచాలని, అదేవిధంగా గ్రూప్ వన్లో వన్ is to hundred చొప్పున రాత పరీక్షకు పిలవాలని, అదేవిధంగా టీచర్ పోస్టులను పదకొండు వేలు కాదు, మెగా డిఎస్సి అంటే ఇరవై ఐదు వేలు పిఆర్సీ చెప్పింది, ఇరవై ఐదు వేలకు వేకెన్సీలు ఉన్నాయి. పార్లమెంటులో కూడా ఇది చర్చకు వచ్చినప్పుడు ఇరవై ఐదు వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇరవై ఐదు వేలకు డిఎస్సి పోస్టులు పెంచాలని, ఇంకా ఇతర డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులను కూడా పెద్ద ఎత్తున అన్ని ఖాళీలు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు దాదాపు ఐదు వేల మందితో నిరుద్యోగులతో భారీ ధర్నా చలో ఇందిరా పార్క్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల మద్దతు ఉంది.
సాధారణ సభ్యుడైన జగన్ వాహనాన్ని లోనికి అనుమతించాల్సిందిగా ఆదేశాలు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారం తరువాత జగన్ ప్రమాణ స్వీకారానికి అనుమతించాలని నిర్ణయం కొరకు సభ నుంచి గౌరవ సభగా మారిన నేపథ్యంలో దానికి అనుగుణంగా నడుచుకోవాలని నిర్ణయం.
ఎప్పుడు ఊహించని విధంగా, ఎప్పుడు జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా, మనలో ప్రతి ఒక్కరూ కూడా తల ఎత్తుకునే విధంగానే పాలన సాగింది. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేశాం. ఇంతవరకు మేనిఫెస్టోను ఇంత సీరియస్ గా ఎవరూ ఎప్పుడు తీసుకోలేదు. ఎన్నికల్లో పెద్ద పెద్ద మాటలు చెప్పి పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసి ఆ తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసిన పరిస్థితులను మనం చూసాం. పేదవాడిని ఆ పేదరికం నుండి బయటకు తీసుకొచ్చే విధంగా అడుగులు పడ్డాయి. క్వాలిటీ చదువుల వల్లే ఇది సాధ్యమని భావించి మొత్తం విద్యారంగంలో సంస్కరణలు తెచ్చాం. వైద్య రంగంలో కూడా సమూల మార్పులు తీసుకొచ్చాం. ఏకంగా ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించాం. ఇంటి వద్దకే పాలన అనే పథకానికి అర్థం తీసుకువచ్చాం. ప్రతి పథకం డోర్ డెలివరీ చేశాం. మహిళా సాధికారతకు ఏం చేయొచ్చో అవన్నీ చేశాం. జగన్ ఓడిపోయాడు, ఇంకా చావలేదు, సచ్చే వరకు కొట్టాలి అనే వారికి ఇవాళ స్పీకర్ పదవి ఇస్తున్నారు వైఎస్ జగన్.
మనమందరం కూడా ఈరోజు ఇక్కడ ఏకమయ్యాం. ఈరోజు నేను మీ అందరితో కూడా పంచుకునే కొన్ని విషయాలు నా మనసు నా మనసు నుంచి కూడా వస్తూ ఉన్నాయి. ఎప్పుడూ ఊహించని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా, రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా, మనలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని తిరిగే విధంగానే పాలన సాగింది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ మేనిఫెస్టోను తీసుకొని పోయి, అక్క మీరే టిక్కు పెట్టండి, ఇదిగో మా మేనిఫెస్టో, ఎన్నెన్ని జరిగాయి, ఏమేమి జరిగాయి అని మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వారికే వారి చేతికే మేనిఫెస్టో ఇచ్చి వారి చేతనే టిక్కు పెట్టించి మరీ వారి ఆశీస్సులు తీసుకుంటూ ప్రతి గడప తిరిగిన పరిస్థితుల మధ్య ఈరోజు కలుస్తూ ఉన్నాం. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక మేనిఫెస్టోని ఇంత సీరియస్గా ఎవరూ తీసుకున్న పరిస్థితులు ఎప్పుడూ లేవు. ఎన్నికలప్పుడు ఏదో పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసే పరిస్థితి. మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఒక ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తే
ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని తెలంగాణ విద్యార్థి జేఏసీ, గొల్ల కురుమ విద్యార్థి జేఏసీ డిమాండ్ చేసింది. ఓయూలో గొల్ల కురుమ విద్యార్థి జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలోని కురుమలకు ఏకైక ప్రతినిధి ఐలయ్య అని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి కురుమలకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్యది, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన బెల్లి లలితది ఇదే కులం అన్నారు. కురుమలకు ప్రాతినిధిగా ఉన్న బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని డిమాండ్ చేశారు.
బీర్ల గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్ర బీసీల ముద్దుబిడ్డ, బహుజన నాయకుడు బీర్ల ఐలయ్య గారి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా తెలంగాణ కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాం. అలాగే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ క్యాబినెట్లో ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం ఉండేది. తెలంగాణ ప్రాంతంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది బీసీలు అలాగే గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి మొత్తం బీసీలు యాభై నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలలో అత్యధిక భాగంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి, ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలు సుమారుగా నలభై నుంచి యాభై లక్షల జనాభా ఉన్నది. వాళ్ళందరి ఆకాంక్ష మేరకు వాళ్ళందరికీ సంస్థ స్థానం భావిస్తూ ఉన్నారు కాబట్టి బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, తర్వాత జరగబోయేటువంటి కుల జనగణనకు సంబంధించిన విషయాల్లో కానీ గొల్ల కుర్మలకు అందరు కూడా భావించ అందరికీ అందరికి కూడా సముచిత స్థానం, అందరికీ ఉపయోగం ఉంటట్టు, అలాగే వాళ్ళందరి ఆత్మగౌరవ ప్రతీకను నిలబెట్టడానికి ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. బహుజన ముద్దుబిడ్డ, అలాగే తెలంగాణ ప్రాంతంలో కరోనా సమయంలో వచ్చిన సందర్భంలో కూడా ప్రజలలో సేవలకు భాగంగా అతను శానిటైజర్లు కానీ, ముఖ్యంగా ప్రజల్లో మనోధైర్యం నింపడం కోసం చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. అట్టడుగు స్థానాల నుంచి వెళ్ళి ఈరోజు మంత్రివర్గ మంత్రివర్గ స్థానం కల్పించాల్సిందిగా కాంగ్రెస్ అధిష్టానానికి రాహుల్ గాంధీ గారు కానీ, అలాగే సోనియా గాంధీ గారు కానీ అధిష్టానం అందరూ కూడా వేడుకుంటా ఉన్నాం.
తెలంగాణ సమాజం అంటేనే తెలంగాణ సమాజం అంటేనే సబ్బండ కులాల కలయిక. ఈ తెలంగాణ గడ్డకి, తెలంగాణ చరిత్రకి ఒక మహోన్నతమైన చరిత్ర ఉంది, ఒక విలక్షణమైన సంస్కృతి ఉంది. కాబట్టి ఈ మధ్యనే ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇక్కడున్న బహుజనులందరికీ, ముఖ్యంగా బీసీలకి పెద్దపీట వేయాల్సిన తరుణం ఏర్పడింది. బీసీలలో
రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు బార్లు, పబ్లలో తనిఖీలు చేపట్టడాన్ని తెలంగాణ రాష్ట్ర bar and restaurant owners association స్వాగతించింది. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ మాట్లాడుతూ నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేశారని, అందులో భాగంగా హోటళ్లు, బార్లు, పబ్లలో ప్రత్యేక టీంలు డ్రైవ్ చేపడుతున్నారని పేర్కొన్నారు. తాము బార్ అండ్ రెస్టారెంట్లలో ఫుడ్ ట్రేడ్ లైసెన్స్లతో తగు జాగ్రత్తలు తీసుకుని ఫుడ్ ను సప్లై చేస్తున్నామని అన్నారు. అయితే వైన్ షాప్ లోని పర్మిట్ రూమ్లలో ఎలాంటి పరిశుభ్రత పాటించకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ పర్మిట్ రూమ్లలో విక్రయిస్తున్న తినుబండారాల శాంపిల్ సేకరిస్తే అవి ఎంత ప్రమాదకరమో అర్థమవుతుందన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పర్మిట్ రూమ్ లో కూడా రైట్స్ నిర్వహించాలని దామోదర్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
మా రెస్టారెంట్లోనే చేయొద్దు అనట్లేదు, రెస్టారెంట్లో కూడా చేయండి. మేము అన్ని లైసెన్సులు ఉన్నా కూడా మా మీద ఇంత చర్య తీసుకుంటున్నారు కాబట్టి అన్అఫీషియల్గా ఈ పర్మిట్ రూమ్లు అనేది విచ్చలవిడిగా నడుస్తుంది. అబ్జర్వ్ చేయండి మీరు, మేము చెప్పడం కాదు. మరి ఎందుకు వస్తలేదు దృష్టిది? దృష్టి సాధించి వాళ్ళకు కూడా మరి ఏ ఎట్లా చర్య తీసుకోవాలి? మరి వాళ్ళకి ఎలాంటి లైసెన్స్ లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు, ఫుడ్ లైసెన్స్ లేదు. మరి వాళ్ళు విచ్చలవిడిగా దుమ్ము ధూళి పడుతుంది, ఓపెన్గా పెట్టి అమ్ముతున్నారు. మేము నాలుగు గోడల మధ్యలో పెడితే మా మీద ఇంత చర్య తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ సా మామూలు వ్యక్తులకు కూడా న్యాయం చేయమని మేము ఇది ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య రెస్టారెంట్ల మీద మరియు బార్ అండ్ రెస్టారెంట్ల మీద ఈ యొక్క ఈ ఇది ఉందని చెప్పి సరైన ఫుడ్ లేదని మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు చేస్తున్నారు. ఇది ఏంటంటే మా బాధ, మరి రెస్టారెంట్ కానీ బార్ అండ్ రెస్టారెంట్ కానీ ట్రేడ్ లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ మరి ఫుడ్ లైసెన్సులు తీసుకొని మంచి ఫుడ్డే సర్వీస్ చేసినప్పటికి కూడా ఈ కేసులు చేసి ఇబ్బంది పెడుతున్నారు. నేను అనేది అంటే హెల్త్ డిపార్ట్మెంట్ అనేది స్టేట్ బయట కనబడతలేదని నేను అంటున్నా. బయట రోడ్డు మీద ఫుట్పాత్ల మీద కానీ లేకుంటే ఈ యొక్క మేము కూడా ఇది చేస్తున్నాం. పర్మిట్ రూమ్లు ఉంది మా యొక్క వైన్ షాప్ పర్మిట్ రూమ్లు. అది గతం నుండి కూడా రెండు సంవత్సరాల నుండి ఎక్సైజ్ డిపార్ట్మెంటు తీసుకుపోతున్నాం. అది రూల్ ఉంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అని. ఆ రూల్ ఇంప్లిమెంట్ చేయమంటే ఇప్పుడు కూడా చేయట్లేదు. అది దాన్ని కూడా మరి ఎందుకు పట్టించుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ పర్మిట్ రూమ్లో ఏమన్నా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిరా, ఫుడ్ లైసెన్స్ ఇచ్చిరా, మళ్ళీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటా లేరా అనేది మా బాధ. అంటే ఈ ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అనేది అందరం సమానమే ప్రజ మనుషులం అనేది. అంటే రెస్టారెంట్లో మంచిగా పోయి డబ్బులున్న మహారాజులు పోతేనే హెల్త్ బాగుండాలని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి సామాజిక
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించండని పీసీసీ అధ్యక్షుడిగా లేఖ రాసి డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి వ్యతిరేకత ఏమైంది? నూట రెండు మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. గచ్చిబౌలి హెచ్సియు గేటు ముందు విద్యార్థుల ఆందోళన. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ అధికారులు పర్మిషన్ లేనటువంటి షెడ్లను ఈరోజు కూల్చివేశారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.